ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ఎనభై ఏడు ఎనభై ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఎనభై ఏడవ శ్లోకం. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమ భాగే శవిదశ శవిషధౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజదత్వాత్పదౌ జననీ జయతశ్చిత్రమిహ కిం. తల్లి, మంచుకొండ కూతురైన నీవు ఎల్లప్పుడూ మంచుకొండపై సంచరిస్తూనే ఉంటావు. అయినా మంచుకు ముడుచుకునే పద్మాల వలె నీ పాదములు ముకుళించవు. రాత్రి భాగమందు పద్మాలు ముకుళిస్తాయి. నీ పాదపద్మాలు ఎల్లప్పుడూ వికసించే ఉంటాయి. అల్పమైన శోభ కలిగిన పద్మాలు నిత్యశోభ కలిగి సంపదలిచ్చే నీ పాదములకు సాటి కానే కావు. లలితా సహస్రనామాలలో పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాని శ్రీమాత పాదాలు వర్ణించబడ్డాయి. నీ పాదద్వయాకాంతి చేత పద్మములు తిరస్కరించబడినవి అని వర్ణింపబడింది. పద్మములు సూర్యుని కిరణములు ఉన్నంతసేపే వికసించి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. చీకటికి మంచుకి వాడిపోతాయి. జగన్మాత చరణములు ఎల్లవేళలా ప్రకాశమానములై భక్తులకు తపస్సు నుండి జ్యోతిస్సుకు తీసుకువెళ్ళే సాధనాలు. ఈ పద్యమందు అసాధారణమత్వం ఏమనగా సామాన్య పదము పంకము నుండి పుట్టును. పద్మనాళములకు ముళ్ళునుగాను సూర్యకిరణముల వలె పరాధీనమైన వికాసం కలవి పద్మములు. సామాన్య పద్మము వెన్నెలలో ముడుచుకొని పోవును. ఇందులకు భిన్నమైనవి శ్రీ జగన్మాత పాదపద్మములు, శ్రీ పార్వతీదేవి చరణములు, పరమపావనమైన అగ్ని సంభవ శ్రీదేవి చరణములు స్వయం జ్యోతి. శ్రీమాత పద్మములు వెన్నెల వలె స్వచ్ఛమైన కాంతి గలవి. కావున శ్రీదేవి చరణములు ఒక వింత పద్మముల శోభను కలిగి ఉన్నాయి. ఉపమానం కోసమే పాదపద్మములను చెబుతారు. కానీ పద్మములు లౌకికానందము, శ్రీచరణములు అలౌకికానందము. శ్మశానమందుండే చితభస్మమును తెచ్చి దానిపై యంత్రమును వ్రాసి ధూపదీపాదులతో శ్రద్ధగా పదహారు రోజులు పూజించాలి. పూజావసానమందు ఈ శ్లోకమును వెయ్యి సార్లు బీజాక్షరయుతంగా పఠించాలి. చాలా నియమంతో ఈ విధానమును చెయ్యాలి. పాలు, బెల్లము, బియ్యముతో పాయసం చేసి నిత్యము నివేదన చెయ్యాలి. తేనె, అరటిపండ్లు, కొబ్బరి నైవేద్యం చెయ్యాలి. ఈ విధముగా చేసినట్లయితే ఈ యంత్రము పాముల మీద పనిచేస్తుంది. సంకల్ప మంత్రం చేతనే సాధకుడు పాములను రప్పించగలడు. ఈ సాధనలో సిద్ధి నొందిన వారు పాము కాటుకు గురైన వారిని రక్షించగలడు. సర్పమును తన ఇష్టప్రకారము అడిగి ఆడించగలడు. పూర్వము ఒక పాము మంత్రగాడున్నాడు. ఎవరికైనా పాము కలిసిందని చెబితే అతడు రోగి దగ్గరకు వెళ్ళి పెద్దగా అరుస్తూ రా సర్పమా అని అనేసరికి ఆ పాము పరుగు పరుగున వచ్చి మంత్రము ఆజ్ఞ ప్రకారము ఆ కరిచిన చోటనే నోట కరిచి విషమును వెనక్కి పీల్చి మంత్రగాడి ఆజ్ఞను అనుసరించి వెళ్ళిపోయేది. వెంటనే సర్పదుష్టుడు లేచి యథాప్రకారము ఉండేవాడు. ఎప్పటి మాట కాదు, కథ కాదు, ఇది ఈ శతాబ్దిలో సంగతే. ఇది పాముల నర్సయ్య అనే మంత్రగాడు ఎక్కడో దూరాన ఎవరికో పాము కరిచిందని కబురు చెప్పినా ఫోన్ చేసినా అక్కడ నుండే మంత్రం వేసి సర్ప సర్పదష్టునికి విషవిముక్తి చేసేవాడు. ఆనాటి ప్రభువులు పాముల నర్సయ్య గారికి ఉచిత ఫోన్ సౌకర్యం ఏర్పాటు చేసినారు. ఇది యథార్థము. మరొక మంత్రశాస్త్రవేత్త, మా స్నేహితుడిని తేలుకుట్టింది అని ఎవరైనా చెప్తే ఆ వచ్చిన వాణ్ణి దవడ మీద ఒక దెబ్బ వేసి పో అవతలికి అని గర్జించేవాడు. ఆ వెంటనే ఆ తేలు కుట్టిన వానికి బాధ ఎగిరిపోయేది. ఇలా మన కళ్ళ ముందే ఏళ్ల క్రితము అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. మంత్రశాస్త్రంలో సర్పవశకరమైన యంత్రాలెన్నో చెప్పబడ్డాయి. భోజ పత్రంపై గోరోచనంతో మొదలైన అష్టగంధములు కలిపి అష్టదళముల వృత్తముగా యంత్రమును వ్రాసి ఆ యంత్రమును విధియుక్తంగా పూజించాలి. ఆ తర్వాత ఆ మంత్రాన్ని గ్రహణ సమయంలో నీళ్లలో నిలబడి వేలసార్లు జపించాలి. ఆ మంత్రంతోనే హోమాలు శాంతి చేయాలి. కర్కోటకుడు, ఆదిశేషువు, వాసుకి మొదలైన సర్పరాజములను ఆవాహనం చేసి పూజించాలి. తర్వాత ఆ మంత్రమును భుజములకు కట్టుకున్న వారికి తక్షకుడంతటి వాడైనా సరే సర్వసర్పములు వశము కావాల్సిందే. సాధకుడు మంత్రం వేసిన మంత్రజలం ఇచ్చిన సర్ప సర్పదుష్టుడు స్వస్థత చెప్తాడు. అనంతుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, పద్మ, మహాపద్మ, శంఖపాల, కులిక అనేవి అష్టనాగ దేవతలని పూజించారు. ఇప్పుడు ఎనభై తొమ్మిదవ శ్లోకం, ఎనభై ఎనిమిదవ శ్లోకం. పదంతే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భికఠిన కమటీ కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమన కాలే పురభిధా యథాధాయాన్యస్తం దృశతి దయామానేన మనసా. ఓ దేవి, వివాహకాలమున నీ పాదములను నీ పతి పరమేశ్వరుడు సన్నెకల్లుపై పెట్టినాడు. కీర్తికి నిలయమై ఆర్తులకు అభయప్రదమై దుష్టులకు చూడశక్యము కానిదైన నీ పాదద్వంద్వము తాబేటి చిప్పలతో కవులు ఎందుకు పోలుస్తారు? నీ పాదాలు మృదువైనవి కదా, వాటి పైభాగము మడమలు కఠినమ అని అర్థమా? గూఢ గుల్ఫా కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనే నామాలతో బలసిన చీలమండలు కలది దేవీ పాదముల పైభాగమని వర్ణించబడింది. కూర్మపుష్ట జయిష్టు ప్రపదాన్విత అనే నామములో తాబేలు వీపును జయించు మీగాళ్ళు కలది దేవి అని వర్ణించారు. తాబేలు వీపు కఠినముగా నుండును. ఎత్తుగా నుండుటయందు దేవీ పాదాలకు తాబేలుకు సామ్యమున్నదే కాని మృదుత్వంలో లేదు. ఇక్కడ పద అనే శబ్దమునకు రక్షణ అనే అర్థం చెప్పినచో కూర్మవృష్టముతో కొండలను మోసిన విష్ణువు వలె శ్రీదేవి చరణములే చతుర్థ భువనాలను నమో నమోశక్తిగలవని కూడా అర్థము. శ్రీమన్నారాయణుడు కూర్మావతారంలో మందరగిరిని మోసి సముద్రమథన కాలంలో దేవతలకు సాయం చేసినట్లే శ్రీదేవి పాదములు దేవతా కార్య సాఫల్యమును కలుగజేయవలని భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.